రంజాన్ పండుగని పురస్కరించుకుని యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట ఆలేరు పట్టణంలోని ఈద్గాల వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. బీర్ల ఐలయ్య గారితో పాటు భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొని అలాయ్ బాలాయ్ తీసుకుని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక రంజాన్ పండుగ అని అన్నారు. ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో అల్లా ప్రజలందరి కష్టాలు తొలగించి శాంతి, సంపద, ఆనందం, ఆరోగ్య శ్రేయస్సు ఇవ్వాలని కోరుకున్నారు. రంజాన్ మాసంలో కఠిన ఉపవాస దీక్ష, క్రమశిక్షణతో చేసిన ప్రార్థనలు సమత, మమతను పెంపుతాయని అన్నారు. రంజాన్ పండుగ మనుషుల్లో మానవీయ విలువలను, పరస్పర ప్రేమానురాగాలను పెంపొందిస్తుందని అన్నారు. సమాజంలో సమానత్వం, సోదర భావాన్ని తెలియజేస్తుందని తెలిపారు. రంజాన్ పండుగ ముఖ్యంగా దాన గుణాన్ని నేర్పుతుందని అన్నారు. మరోసారి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలను తెలిపారు.
لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد وأشهد أن سيدنا.
Chamala Kiran Kumar Reddy भी आए हैं। इसी तरह हमारे आलेर के।
भैया भैया भैया।
मिल के जो है हमने पूरा सामान मस्जिद को पहुंचाना है। मिलजुल के काम करेंगे इंशाअल्लाह, बहुत बड़ा नफ़ा होगा। अस्सलाम वालेकुम। माइक बंद कर दीजिए।
आइए।
ఈ పవిత్రమైన రంజాన్ కఠినమైన దీక్షతోటి ఇంత మండు టెండలకు కూడా ఆ స్వామివారి అల్లా కృపతోటి ఉపవాసం ముప్పై రోజులు కఠిన దీక్షతోటి ఎంతో భక్తి శ్రద్ధ చేసినటువంటి లోకం కోసం అల్లా కృప అందరి మీద ఉండాలని మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష ఎంతో గొప్పది కాబట్టి ఈ స్ఫూర్తి తీసుకొని అందరూ కూడా అల్లా ఆశీస్సులతోటి ఇంకా కూడా దినదినాభివృద్ధిగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ముఖ్యంగా హిందూ ముస్లిం అంటే ఎంతో ప్రేమానురాగాలతోటి కలిసి ఉండి అన్నదమ్ముల సోదర భావంతో కూడా ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి మీరు ఏదైతే ఈ కఠిన దీక్ష చేసిర్రో ఈరోజు రంజాన్ అందరూ కూడా సుఖ సంతోషాలతోటి మీ కుటుంబ సభ్యులతోటి మీరు చేసిన దీక్షకు ఈరోజు విరమం ఉంటుంది కాబట్టి ఇంకా కూడా ఆ అల్లా ఆశీస్సులతోటి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. దాంట్లో మీరు చేసినటువంటి ఈ గొప్ప కఠిన దీక్ష కూడా అందరూ కూడా బాధ్యులై ఉండి ఇంకా దినదినాభివృద్ధిగా చెందాలి. ముఖ్యంగా మైనార్టీల అభివృద్ధి కోసం పార్టీ పక్షం కానీ వ్యక్తిగతంగా నా పక్షాన కానీ అన్ని విధాల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని ఇంకా కూడా కొంచెం సమయం లేట్ అయినా రోడ్డు ఆయనతో వేయమని చెప్పి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కానీ అందరు కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటు ఈ ఈద్గాకు సంబంధించినటువంటి ఇంకా మీ మసీదులకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా భాగస్వామ్యమై ప్రభుత్వం నుంచి కానీ అవసరమైతే మా ఫౌండేషన్స్ కూడా ఇంకా ఈ కాంపౌండ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ చేస్తాను మాటిస్తూ, ఆలేరులో పోయినసారి కాంపౌండ్ ఖతం చేసినాం, ఈసారి కూడా వాళ్ళు ఇక్కడ కూర్చోవడానికి కూడా తొమ్మిది లక్షలు పెట్టి సీసీ రోడ్ కూడా వేయించడం జరిగింది. ఏదైతే చేసినామో ఇక్కడ కూడా వచ్చేసరికి ప్రహరీ కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పి మాటిస్తూ మీ అందరి ప్రేమాభిమానంతో మొన్న జరిగిన ఎలక్షన్లో మీ బిడ్డగా ప్రతి ఒక్క మా మైనారిటీ సోదరంతా కూడా నా మీద దీవెనతోటి మీరు ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు.